ఓం శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. శ్రీ గణేశాయ నమః. ప్రియాత్మ బంధువులారా, Yoga vasistam Mumuksha వ్యవహార ప్రకరణము 69వ భాగం. ఈరోజు బోధలో వశిష్ఠ మహర్షి ప్రత్యక్ష ప్రమాణం అంటే ఏమిటో శ్రీరాముల వారికి చెప్పబోతున్నారన్నమాట. అంటున్నారు మహర్షి, రామచంద్ర, నీటికి జలాలు అంటే జలం, నీరు ఎక్కడిదైనా సరే అది ఆ నీటికంతటికి మూలం ఎవరు అంటే సముద్రమే. సముద్రమే జలాలన్నిటికీ స్థానమైనట్లు ప్రమాణాలన్నింటికీ కూడాను ప్రత్యక్ష ప్రమాణమే ఆధారం అంటున్నాడు అనమాట. ఇక్కడ ప్రత్యక్ష ప్రమాణం, ఈ అసలు ప్రమాణం అంటే ఏందో ముందు మనం తెలుసుకోవాలన్నమాట. అసలు ప్రమాణం అంటే ఏంటంటే, ఇప్పుడు మనం ఉదయం నిద్ర తెల్లవారు నిద్ర లేచినది మొదలు మన ఇంద్రియాల ద్వారా లోకాన్ని చూస్తున్నాం. కంటి ద్వారా చూస్తున్నాము, చెవి ద్వారా వింటున్నాము, ముక్కు ద్వారా వాసన చూస్తున్నాము, నాలుక ద్వారా రుచిని, చర్మం ద్వారా స్పర్శను, రకరకాలైనటువంటి ఈ యొక్క విషయాలన్నింటినీ కూడాను ఇంద్రియాల ద్వారా మనం అనుభవిస్తూ ఉన్నాం ఉదయం లేచినది మొదలు. అంటే మనం ఏ జ్ఞానాన్నైనా సరే మనం ఇంద్రియాల ద్వారా అనుభవిస్తున్నాము. శాస్త్రం చెప్పేది ఏంటంటే ఇంద్రియాలు 11 మొత్తం, 5 జ్ఞానేంద్రియాలు, 5 కర్మేంద్రియాలు, ఒక్క అంతఃకరణం. మనసు అనకూడదు, అంతఃకరణం. ఇప్పుడు వాక్కు, పాణి, పాదం, పాయు, ఉపస్థ. వాక్ అంటే మాట అనమాట, వాక్కు, నాలుక. అదేవిధంగా పాణి, పాణి అంటే చేతులు, చేతులతో పనిచేస్తాం, పాదాలతో నడుస్తాము, పాయువుతో విసర్జన పదార్థాలు విసర్జిస్తాం, ఉపస్థ అంటే మూత్రాన్ని విసర్జించేటువంటి భాగాన్ని ఉపస్థ అంటారు. వీటికి ఈ ఐదింటికి ఈ కర్మేంద్రియాలు అంటాం వీటిని. ఈ ఐదింటికి 5 వేరు వేరు పనులు ఉన్నాయన్నమాట. అవి వాటి వాటి పనులు అవి చేస్తూ ఉంటాయన్నమాట. వీటికి ఈ కర్మేంద్రియాలకి బాహ్య ప్రపంచంతో బాగా సన్నిహిత సంబంధం ఉంటుంది. ఈ కర్మేంద్రియాలకు బాహ్య ప్రపంచంతో కనెక్టివిటీ సంబంధం ఉంటుందన్నమాట. ఇలాగే పంచ జ్ఞానేంద్రియాలు స్తోత్ర, చక్త్వక్, చక్షు, జిహ్వ, గ్రాణ. శ్రోత్రం ద్వారా వింటాం, త్వక్ చర్మం ద్వారా స్పర్శను చూస్తాం, చక్షు కళ్ళ ద్వారా వస్తువులను చూస్తాం, జిహ్వ ద్వారా రుచిని తెలుసుకుంటాం, ఘ్రాణం ద్వారా వాసనని గ్రహిస్తాం అన్నమాట.
ఇవన్నీ కూడాను శబ్ద, స్పర్శ, రూప, రసగంధాలు అనేటువంటి వీటిని ఏమంటామంటే విషయాలు అంటాం అనమాట. ఒక్కొక్క అవయవానికి, ఒక్కొక్క ఇంద్రియానికి ఒక్కొక్క విషయం అనమాట. శబ్దము, స్పర్శ, రూపము, రసము, గంధము. గంధం అంటే వాసన అనమాట. ఇవన్నీ ఆ యొక్క జ్ఞానేంద్రియాల యొక్క లక్షణాలు అనమాట. ఈ 5 జ్ఞానేంద్రియాల ద్వారా మనం లోకాన్ని అనుభవిస్తూ ఉంటాము. Not only 5 జ్ఞానేంద్రియాలు, కర్మేంద్రియాలు కూడా అనుకోండి. ఈ ఇంద్రియాల ద్వారా మనం లోకాన్ని ఎక్స్పీరియన్స్ చేస్తూ ఉంటాం, అనుభవిస్తూ ఉంటాం అనమాట. ఇక 11వది ఏంటంటే అంతఃకరణం. అంతఃకరణము మనస్సు. అంతఃకరణము అన్నా మనసన్నా అన్నీ ఒకటే. ఏంటంటే అంతఃకరణం అని ఎప్పుడంటామంటే 4 పనులు చేస్తుంది అంతఃకరణం. ఇది మామూలుగా మనసు, బుద్ధి, చిత్తం, అహం అనేటువంటి చేసే పనులను బట్టి ఆ పేర్లు ఉంటాయి. అస్సలు పేరు ఏంటంటే మెయిన్గా ఇది అంతఃకరణం అనేదే మనం వాడుకోవచ్చు అనమాట. నా 11వది వచ్చి అంతఃకరణం అంటే మనస్సు అని అనుకుందాం. మనకు అంతఃకరణం అంటే కొత్తగా ఉందంటే మనస్సు, 11వది మనస్సు. ఈ 10 ఇంద్రియాలను దేని మీద ఆధార బాస్ ఎవరంటే మనస్సు అనమాట. మనసు చెప్పినట్టే ఇంద్రియాలు పనిచేస్తూ ఉంటాయన్నమాట. ఈ మనం చెప్పుకున్నటువంటి 5 దశేంద్రియాల వలన మనకు జ్ఞానం కలుగుతూ ఉంటుంది. ఇందాక చెప్పుకున్నాం కదా, ఏ ఏ జ్ఞానాలని కూడా చెప్పుకున్నాం కదా. ఈ దశేంద్రియాల ద్వారా కలిగే జ్ఞానాన్ని ఏమంటామంటే ప్రత్యక్ష జ్ఞానము అంటాం అనమాట. ప్రత్యక్ష జ్ఞానము అంటాం. ఓకేనా? ఈ ప్రత్యక్ష జ్ఞానం. ఇప్పుడు ఈ విధానాన్ని, ఆ జ్ఞానాన్ని పొందేటువంటి విధానాన్ని ప్రత్యక్ష ప్రమాణము అని అంటున్నాం అనమాట. ప్రత్యక్ష ప్రమాణం ఎందుకంటే డైరెక్ట్గా ఆ యొక్క విషయాలని, ఆ జ్ఞానాన్ని వీటి ద్వారా మనం గ్రహిస్తూ ఉన్నాం అనమాట. అంటే చూడండి, ఇప్పుడు మన లోపల అంతఃకరణ, మనస్సు అనను నేను, అంతఃకరణనే వాడతాను మేడం. అంతఃకరణ లేదా మనస్సు. ఈ మనసు నా కంటి ద్వారా ఇలా మనసు ప్రయాణించి ఇప్పుడు నాకు ఎదురుగా ఉన్నటువంటి ఆ కెమెరాని చూస్తుందనమాట. అర్థమవుతుందా? నా అంతఃకరణ కన్ను ద్వారా బయటికి వెళ్ళింది. ఆవరణ, నా శరీరపు ఆవరణని దాటుకొని ఛేదించుకొని బయటకు వచ్చేసింది నా యొక్క నా మనస్సు, నా యొక్క అంతఃకరణ వచ్చి దేని ద్వారా వచ్చింది? నా యొక్క అంతఃకరణ, నా మనస్సు కంటి ద్వారా నా ఆవరణని, నా శరీరాన్ని దాటి బయటికి వచ్చి అక్కడ పడింది. అక్కడ ఆ కెమెరా మీద పడింది అనమాట. అర్థమవుతుందా? ఇప్పుడు నేను ఆ కెమెరా ఎప్పుడైతే ఈ అంతఃకరణ నన్ను దాటి వచ్చి ఆ కెమెరా మీద పడినప్పుడు నా అంతఃకరణ దాని ఆకారాన్ని పొంది మైక్ I mean that camera ఆకారాన్ని పొందింది. ఇప్పుడు దీని వృత్తి అంటాం అనమాట. కాబట్టి ఈ మనస్సు ఏ ఇంద్రియం ద్వారా పోయి, ఏ జ్ఞానేంద్రియం ద్వారా పోయి ఆ బయట ఉన్న వస్తువుతో తాదాత్మ్యం చెందినప్పుడు ఆ వస్తువు యొక్క రూపం వచ్చేస్తూ ఉంటుంది మనకి.
ఈ మనసు కాస్త ఆ రూపం అయిపోతుంది అనమాట. అర్థమైందా? ప్రత్యక్షంగా ఏమవుతుంది, ఈ లోపల నుంచి ఆవరణం ఛేదించుకుని అలాగా వెళ్ళి ఆ వస్తువు మీద పడినప్పుడు ఈ అంతఃకరణ ఆ వస్తువు రూపాన్ని తీసుకుంటుంది. దీనిని వృత్తి అంటాం అనమాట. ఇదే ప్రత్యక్ష ప్రమాణం. ప్రత్యక్షంగా ఉన్నటువంటి మనకు జ్ఞానాన్ని మనం పొందుతున్నాం, ఇదే ప్రత్యక్ష ప్రమాణం అంటున్నాం అనమాట. ఇప్పుడు ఆ కెమెరాని ఏమంటే ప్రమ అంటారు, ఈ విధానాన్ని వచ్చి ప్రమాణం అంటారు. శాస్త్రంలో ప్రమా ప్రమాణాన్ని రెండు కలిపి ప్రత్యక్ష ప్రమాణంగా ప్రమాణం అనేటువంటి పదంతో వాడుతూ ఉంటారనమాట. కాబట్టి ఇప్పుడు ఇంత మనం చెప్పేది ఏంది, దశేంద్రియాల ద్వారా మన కలిగే జ్ఞానాన్ని ప్రత్యక్ష జ్ఞానం అంటాము. ప్రత్యక్ష జ్ఞానం అంటే కంటితోనే కాదు, చెవుతో, నాలుకతో, చర్మంతో పొందే ప్రతి జ్ఞానము ప్రత్యక్ష జ్ఞానమే అన్నమాట. కాబట్టి ఈ విధానాన్ని ప్రత్యక్ష ప్రమాణం అంటున్నాం అనమాట. దీనిలో మనం ఇక్కడ మనం ఒక్కటి గమనించాలి, మనం గ్రహించేటువంటి వస్తువులు మనకంటే బాహ్యంగా ఉన్నాయి. కెమెరా నాకు బాహ్యంగా ఉంది, నా లోపల లేదు. కెమెరా నాకు బాహ్యంగా ఉంది. అదేవిధంగా బాటిల్ ఉంది అక్కడ, ఆ బాటిల్ని చూస్తున్నాను అంటే ఆ బాటిల్ నాకు వేరుగా ఉంది. నా మనస్సు నా కంటి ద్వారా వెళ్ళి ఆ బాటిల్ మీద పడుతోందనమాట. అది బాటిల్ ఆకారాన్ని పొందుతుందనమాట. కాబట్టి గ్రహించే వస్తువులు బయట ఉన్నాయి. మనము ఇప్పుడు మన ఏదైనా కన్నుతో మనం ఏదైనా చూడాలి అనుకుంటే ఆ వస్తువు బయట ఉంటేనే మనం చూడగలం, అంతే కదా. ఇప్పుడు ఒక కంటితో ఒక వస్తువును మనం చూడాలి అంటే మనకంటే బాహ్యంగా బయట ఉండాలి ఆ వస్తువు అన్నమాట. అంతేగాని కంటి లోపల దాని కంటి లోపల ఏముందో స్క్లీరాటిడ్ పొర అంటారు, రెటీనా అంటారు, తను నాడి అంటారు, దాంట్లో ఏదో ఫ్లూయిడ్ అంటారు. అదేవిధంగా కంటి లోపల ఏముందో మనకు కనపడదు. శరీరం లోపల ఏముందో, కంటికి వెనక ఉన్నటువంటి శరీరం లోపల ఏముందో మనకి కనపడదు అన్నమాట. కాబట్టి కంటి బయట ఉన్న దాన్నే మనం చూస్తాం, వెనకంది లోపలది ఉన్నటువంటి ఏది కూడా మనకి కంటితో చూడలేం. అట్లాగా ఈ కన్ను ఉదాహరణ, మిగతా అన్నీ కూడా అంతే అన్నమాట. అలాగే పైన చెప్పినటువంటి 10 ఇంద్రియాలు తమ కంటే బయట ఉన్నటువంటి వస్తువులను మాత్రమే గ్రహిస్తాయి. Not only I, అన్నీ కూడాను తనకంటే బయట ఉన్న వస్తువుల జ్ఞానాన్నే అవి గ్రహించగలవు అన్నమాట. అంటే ప్రత్యక్షంగా ఉన్న వస్తువుల జ్ఞానాన్నే గ్రహించగలం. కాబట్టి దీన్ని ప్రత్యక్ష జ్ఞానం లేకుంటే బాహ్య వస్తు జ్ఞానం అని కూడా అనవచ్చు. ప్రత్యక్ష జ్ఞానం బయట ఉన్నటువంటి వస్తువులకు సంబంధించిన జ్ఞానం కాబట్టి ప్రత్యక్ష జ్ఞానం అని కానీ, లేదా బాహ్య వస్తువుల జ్ఞానం అన్నా కూడాను సరిపోతుందన్నమాట. ఇది ప్రత్యక్ష ప్రమాణం. ఇకపోతే రెండవది అనుమాన ప్రమాణం అన్నమాట. దీంట్లో ఈ అనుమాన ప్రమాణంలో మొట్టమొదటి కొంచెం ప్రత్యక్ష జ్ఞానం కొంతగా యూజ్ చేసుకుంటుంది ఈ అనుమానం. అంటే గతంలో ఎప్పుడో ఏదో ఒక విషయాన్ని చూచి ఉంటే ఆ జ్ఞానం అట బేస్గా ఒక ఉంటుందన్నమాట, ఒక మూల ముడి పదార్థంగా ఉంటుంది. దాని నుండి ఇది వేరే దాన్ని ఊహిస్తుంది అనమాట.
కాబట్టి మొట్టమొదట ప్రత్యక్ష జ్ఞానం కొంచెం ఉపయోగపడుతుంది, తర్వాత మనస్సే ఫర్దర్గా ఊహిస్తుంది అనమాట. ఇప్పుడు దూరంగా కొండపై నాకు కనబడుతుంది కొండ మీద పొగ వస్తుంది అనుకో, పొగను చూసినప్పుడు అక్కడ ఏదో తగలబడుతోంది, చెట్టు ఏదో తగలబడుతోంది అనేస్తాను నేను. ఎలా? పొగ ఉంది కాబట్టి దాని దగ్గర నిప్పు. ఎప్పుడో చూచా నేను, నిప్పు ఉన్న చోట పొగ ఉంటుంది అన్నది నాకు ఆల్రెడీ కొంచెం జ్ఞానం ఉందన్నమాట. నిప్పు ఉన్న చోట పొగ ఉంటుంది కాబట్టి పొగను చూసి అక్కడ నిప్పు ఉంది అని నేను అంటున్నాను అనమాట. నేను అక్కడ ఉన్న మంటని నేను ప్రత్యక్షంగా చూడడం లేదు, కానీ అక్కడ మంట ఉంది అని నేను తీర్మానం చేస్తున్నాను అనమాట. ఇలా ప్రత్యక్షంగా తెలుసుకోవడానికి వీలు లేకపోయినా, ప్రత్యక్షంగా అక్కడ మంట ఉందని చూడడానికి వీలు లేకపోయినా కూడాను ఇతర సహజమైన కారణాల వల్ల, అంటే నిప్పు ఉంటే పొగుంటుంది కదా అనేటువంటి అట్లాంటి కారణాలు, ఇతర చిన్న చిన్న కారణాల వల్ల అది అలా అని నిర్ణయిస్తే దానిని అనుమాన ప్రమాణము అని అంటారనమాట. అర్థమైందా? అనుమాన ప్రమాణం అని అంటారనమాట. మూడో ప్రమాణం వచ్చి శబ్ద ప్రమాణం. శబ్ద ప్రమాణం అంటే, శబ్దం అంటే ఇక్కడ వేదం అన్నమాట. ఇది చాలా గట్టి ప్రమాణం అన్నిటికంటే. సరే, వేదం ఏం చెప్పిందంటే ఆ ప్రమాణం. ఇక మనము ప్రత్యక్షము అనుమానము కుదరని చోట వేదము శాసించి చెప్పేది శాస్త్రం కాబట్టి వేదం ఏం చెప్పిందో అది మనం చక్కన విని తీరాలి. ఇది మూడవ ప్రమాణం. సరే, ఇక మనం కావాల్సింది ఇక్కడ ప్రత్యక్ష ప్రమాణాన్ని గురించే, దాని గురించి మనం కొంత చూసామన్నమాట. అర్థమైందా? అయితే ఇప్పుడు మనం ఏంటంటే ఏమంటున్నాడు ఇక్కడ అసలు మహర్షి, ఏ మాటతో మనం ఇక్కడికి వచ్చాము? ప్రత్యక్ష ప్రమాణమే, ఆ ప్రమాణాలన్నింటికీ కూడాను ప్రత్యక్ష ప్రమాణమే ఆధారము అనేది ఇక్కడ మహర్షి యొక్క వాదన అనమాట. ప్రత్యక్ష జ్ఞానాలన్నింటిలోనూ ఉత్తమమైనటువంటి జ్ఞానం ఏదంటే అపరోక్షానుభూతి అన్నాడు. ఇది ఒక కొత్త పదం అనమాట, అపరోక్షానుభూతి. అపరోక్షానుభూతి అనేది ఈ ప్రత్యక్ష ప్రమాణాలన్నింటిలో కూడా గొప్పది అంటున్నాడు. ఏమిటి ఈ అపరోక్షానుభూతి అంటే? ఇప్పుడు దృశ్య ప్రపంచంలో మనకు అనేకమైనటువంటి వస్తువులను మనం చూస్తూ ఉంటాం, చాలా వస్తువులు కనపడుతుంటాయి అన్నమాట. ఇవన్నీ ప్రత్యక్షమైన మన ఇంద్రియాలకు అనుభవం అవుతూ ఉన్నాయన్నమాట. అర్థమవుతుందా? ప్రత్యక్షమైనటువంటి మన కళ్ళకన్నిటికీ అనుభవాలు వస్తూ ఉన్నాయన్నమాట ఈ విషయ వస్తువులన్నిటి గురించి. అయితే లోపల ఉన్నది ఆత్మ. ఆత్మ అనేది లోపల ఉండి ఈ ఇంద్రియ ఆత్మ ఉంటేనే ఆత్మలోంచి అంతఃకరణ మనస్సు, మనసులోంచి ఇంద్రియము, ఇంద్రియంలోంచి ఆ వస్తువు మీద పడ్డము, ఆ వస్తువును మనం గ్రహిస్తున్నాం. లోపల ఆ ఆత్మ చైతన్య శక్తి అనేది లేకపోతే ఆ అంతఃకరణ ద్వారా ఆ చైతన్య శక్తి ప్రసరించి ఆ కంటి ద్వారా వచ్చి ఆ వస్తువు మీద పడకపోతే మనం ఆ జ్ఞానాన్ని పొందలేమన్నమాట.
కాబట్టి ఇది లోపల ఉంది, ఇది మనకు ప్రత్యక్షం కాదు. మనలో ఉన్నటువంటి ఆ ఆత్మ యొక్క స్వరూపము ప్రత్యక్షంగా కనపడే వస్తువు కాదు. కాబట్టి ఇది ప్రత్యక్షం అనలేం దీన్ని. కానీ అన్ని ప్రత్యక్ష ప్రమాణాల్లోకి ఈ ప్రమాణమే గొప్పది అంటున్నాడు. అయినా ఆత్మ మనకు కనపడదు కాబట్టి అది ప్రత్యక్షం అని అనడానికి మనం వీల్లేదు, ప్రత్యక్షం అనడానికి కుదరదు. ఎందుకంటే అది మనకు ప్రత్యక్షం కాదు, మన లోపల ఉంది, అది మనకు కనపడడం లేదు, వస్తువులాగా మనకు ముందు కనపడట్లేదు, కాబట్టి ప్రత్యక్షం కాదు. సరే, ప్రత్యక్షం కాకపోతే పరోక్షం అందామా అంటే అక్కడ ఒక మళ్ళీ ఇబ్బంది అనమాట. ఏంటి, ఆత్మ అనేది ఎక్కడో హిమాలయాల్లోనో అడవుల్లోనో థార్ ఎడారిలోనో ఎక్కడో ఉన్న వస్తువు కాదు, ఎప్పుడో ఒకప్పుడు ఉన్న వస్తువు కాదు, ఏదో ఒక స్థలంలో ఉన్న వస్తువు కాదు. అది ఎప్పుడూ లభించేదే, అది ఎప్పుడు మనలోనే ఉన్నటువంటి స్వరూపం, నీలోనే ఉన్నటువంటి ఆ స్వరూపం అన్నమాట. ఇది ఏంటి, ఈ ఆత్మ అనేది ఎక్కడో దూరంగా లేదు, ఎప్పుడో ఎక్కడో లభించేది కాదు, నాకంటే వేరైంది కాదు, అది నాలోనే ఉన్నది. ఇది ఆత్మ యొక్క స్వరూపం. కాబట్టి ఇది ప్రత్యక్షమా అంటే ప్రత్యక్షం కాదు, పరోక్షమా అంటే దూరమా అంటే దూరము కాదు, ప్రత్యక్షము కాదు పరోక్షము కాదు. కాబట్టి దీన్ని ఏమంటే అపరోక్షానుభూతి అంటే నేనున్నాను అనే భావన, నేను అహమస్మి, నేనున్నాను అనే భావన అపరోక్షానుభూతి. నేను ఉన్నది ఒకే ఆత్మ, ఆత్మ నాలోనే ఉంది, నేను ఉన్నాను అనేటువంటి ఆ జ్ఞానం ఉంది చూశారు, దాన్ని అపరోక్షానుభూతి అని అంటున్నారు ఇక్కడ వశిష్ఠ మహర్షి. రేపటి ఎపిసోడ్లో ఏం చెప్తారో విందాం. అంతవరకు సెలవు. సర్వం శ్రీరామచంద్ర చరణం.